చూడండి, సూర్యాపేట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నకిలీ రిజిస్ట్రేషన్ల దందా. తిరుమలగిరి మండల కేంద్రంగా అధికారుల నకిలీ స్టాంపుల తయారీ. దళారీగా అవతారం ఎత్తిన ఒక మాజీ బైక్ మెకానిక్ ఘరానా మోసం అంటండి. ఖాళీ స్థలాలు, పాత ఇళ్లకు అవలీలగా రిజిస్ట్రేషన్లు, వెంటనే ప్రైవేట్ బ్యాంకుల లోన్లు. నకిలీ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ పట్టుకొని వదిలేసిన సూర్యాపేట సబ్ రిజిస్టర్. తిరుమలగిరి తహసీల్దార్కి విషయం చెప్పి ఊరుకున్న సబ్ రిజిస్టర్ వైనంపై అనుమానాస్పదం. అసలు ఏదో ఒక సినిమా స్టోరీ చెప్పినట్టు ఉంది కదా ఇదంతా. దళారీగా అవతారం ఎత్తాడు ఒక మాజీ బైక్ మెకానిక్. ఇళ్ళు ఖాళీ స్థలాలు, పాత ఇళ్లకు అవలీలగా రిజిస్ట్రేషన్లు అయిపోతున్నాయి, వెంటనే ప్రైవేట్ బ్యాంకు లోన్లు ఇచ్చేస్తున్నాయి. పట్టుకొనేమో నకిలీ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ పట్టుకొని వదిలేశాడేమో సూర్యాపేట సబ్ రిజిస్టర్. అసలు ఇదంతా కూడా వీళ్ళంతా కలిసే చేస్తున్నట్టు కనపడుతుంది కదా ఇదంతా కూడా. మరి అంత అమాయకులు ఉంటారా? సూర్యాపేట జిల్లా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో గత కొంతకాలంగా భారీ నకిలీ రిజిస్ట్రేషన్ల దందా జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఖాళీ స్థలాలు, పాత ఇళ్ల పత్రాలను వేరే వ్యక్తుల పేర్లకు అవలీలగా మళ్లించి వెంటనే ప్రైవేట్ బ్యాంకులో లోన్లు ఇప్పించడం, అందునుండి కమిషన్లు నొక్కేయటం వరకు జరిగే ఈ దందాకు ఒక ముఠా తెరలేపినట్టు సమాచారం అంట. చూసారా, ఖాళీ స్థలాలు ఎక్కడైతే పడిపోయి ఉంటాయో, నిర్మానుష్యమైన ఇళ్ళు ఎక్కడైతే ఉంటాయో ఆ ఇళ్ళకి రిజిస్ట్రేషన్లు చేయించి వెంటనే ప్రైవేట్ బ్యాంకులో లోన్లు ఇప్పించడం వీళ్ళ పని అనమాట. వీళ్ళ దందా అది. సూర్యాపేట జిల్లా సమీప మండలాలకు చెందిన తహసీల్దార్లు, గ్రామ కార్యదర్శులు నకిలీ స్టాంపుల్ని ముఠా తయారు చేసుకొని రిజిస్ట్రేషన్లు కావాల్సిన గ్రామ కార్యదర్శి ఎన్ఓసి, తహసీల్దార్ జారీ చేసే ఫ్యామిలీ మెంబర్ ధృవపత్రాలు తదితర అన్ని నకిలీ సర్టిఫికెట్లు దర్జాగా వీళ్ళే తయారు చేసుకొని గంట సేపట్లో సూర్యాపేట జిల్లా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో Registration పూర్తి చేసి సదరు ఆస్తులపై ప్రైవేట్ బ్యాంకులో లోన్లు ఇప్పించడం ఈ ముఠా ప్రత్యేకం అంట. గంటలో Registration అంటండి. గంటలో. మామూలు వాళ్ళు వెళ్తే రోజుల తరబడి, ఒక్కోసారి నెలల తరబడి కూడా పట్టిద్ది. వీళ్ళు ఎంత ప్లానింగ్ ఉంది చూడండి వీళ్ళకి ముఠాకి. గంటల Registration అంట. తిరుమలగిరి మండల కేంద్రంలో కొంతకాలంగా నడుస్తున్న ఒక ప్రింటింగ్ ప్రెస్లో ఈ నకిలీ స్టాంపులు తయారవుతున్నాయంట. మంచిగా సెటప్ చేసుకున్నారు. గ్రామ కార్యదర్శులు, మండల తహసీల్దార్ల ముద్రలు ఇక్కడి నుంచే సరఫరా జరుగుతున్న వినికిడి. సూర్యాపేట చుట్టుపక్కల మండలాల తహసీల్దార్లు, గ్రామ కార్యదర్శులు నకిలీ స్టాంపుల ఉత్పత్తి జోరుగా ఇక్కడి నుంచే కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. స్థానిక క్రాస్ రోడ్డులోని ఒక ప్రెస్లో ఈ రకం స్టాంపులు చేసినట్టు తెలిసింది. నకిలీ సంతకాలు, కల్పిత ఫేక్ ఎంకంబరెన్స్లు, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్లు, గ్రామ కార్యదర్శి జారీ చేసే ఎన్ఓసి ఇలా అనేక రూపాల్లో జరుగుతున్న ఈ దందాపై సూర్యాపేటకు చెందిన పలువురు డాక్యుమెంట్లో అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఈ కథ మొత్తం మొదలుపెట్టింది ఈ బైక్ మెకానిక్ అండి. వీడు గతంలో ఒక బైక్ మెకానిక్గా మెకానిక్గా ఉండేటాడు అనమాట. సో ఈ ఘరానా మోసాలకి మొత్తానికి తెరలైపోయింది మనోడే. తిరుమలగిరికి చెందిన ఒక మాజీ బైక్ మెకానిక్ దళారీ అవతారం ఎత్తి ఈ దందాకు తెరలేపాడు. గతంలో ఇక్కడ బైక్ మెకానిక్గా సాధారణ జీవితం గడిపిన ఇతగాడు అప్పటి తుంగతుర్తి ఎమ్మెల్యే గాదరి కిషోర్ అనుచరులకు చెందిన భూ వివాదం తలదూర్చి పలు పోలీస్ కేసులు ఎదుర్కొన్న సంఘటన అనంతరం తిరుమల నుండి కొన్నాళ్ళు అదృశ్యం అయిపోయాడంట. సో మనోడు గతంలో నుంచి కూడా ఇదే పని అనమాట. ఇప్పుడు సడన్గా ప్రత్యక్షమై ఖాళీ భూములు, పాత ఇళ్ల రి Registration చేయిస్తూ సదరు దస్త్రాలను పలు ప్రైవేట్ బ్యాంకుల్లో కుదవబెట్టించి వాటి విలువను బట్టి లక్షల లోన్ ఇప్పించి తనకు కావాల్సిన పర్సంటేజ్ నొక్కేస్తున్నాడంట. గడిచిన రెండు సంవత్సరాలుగా ఈ దందాన్ని మొదలుపెట్టి కోట్లు గడించినట్లు సూర్యాపేట సబ్ రిజిస్టర్ ఆఫీస్ చుట్టుపక్కల ఉన్న విలేకరులు చర్చించుకుంటున్నారు. నకిలీ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ను పట్టుకొని వదిలేసిన సూర్యాపేట సబ్ రిజిస్టర్. ఈయన పట్టుకొని ఎందుకు వదిలేశాడు? పొరపాటు వదిలేశాడా లేకపోతే ఏమన్నా ప్లాన్లో భాగం ఇదంతా వీళ్ళ టీమా? గత కొన్నాళ్ళ క్రితం తిరుమలగిరి ప్రాంతానికి చెందిన ఒక నకిలీ Registration కొరకు తిరుమలగిరి మండల తహసీల్దార్ జారీ చేసినట్లుగా ఒక ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ను తయారు చేసుకొని సూర్యాపేట సబ్ రిజిస్టర్ తీసుకెళ్ళగా దాన్ని ఒరిజినల్ ఒకసారి చూపించాలని రిజిస్టర్ దళారిని కోరడంతో ఒరిజినల్ తెచ్చి ఇస్తానని అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ సదరు Registration కూడా రాలేదంట. అది దొరికిపోతాడని వస్తే ఒరిజినల్ తీసుకురమ్మన్నాడంట ఆయన, జంప్ అన్నాడు అట్నుంచాడు. జరిగిన ఈ విషయం గురించి సబ్ రిజిస్ట్రార్ తిరుమలగిరి మండల తహసీల్దార్కు ఫోన్ చేసి వివరించినట్టు తెలిసింది. మీ ప్రాంతం నుండి ఇలాంటి అనుమానపు సర్టిఫికేట్లు వస్తున్నాయని తెలియజేయడంతో అప్రమత్తమైన తహసీల్దార్ స్థానిక పోలీస్ ఇంటెలిజెన్స్ వారికి ఆయన సమాచారం ఇచ్చినట్టు తెలుస్తుంది. అప్పటికే సూర్యాపేట జిల్లా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలోని కొంతమంది దళారులు ఉద్యోగుల చేతులు కలిపి నకిలీ స్టాంపులతో కొన్ని సర్టిఫికెట్లు పెట్టి ఎన్నో రిజిస్ట్రేషన్లు పూర్తి చేశారు. వాటిపై బ్యాంక్ లోన్లు పొందిన బోగస్ లబ్ధిదారులు నెలసరి వాయిదాలు కూడా చెల్లిస్తున్నారంట. జరుగుతున్న దందా గురించి సూర్యాపేట జిల్లా సబ్ Registration కార్యాలయంలో ఉన్న ఉద్యోగులందరికీ తెలుసు అనేది జగమెరిగిన సత్యం. అంటే అందరికీ తెలిసి జరుగుతుందంటే ఏంటంటే అర్థం, ఈ ఈ పాపంలో అందరి వాటా ఉందని, అందరూ కలిసి కుమ్మక్కై ఒక సిండికేట్గా ఏర్పడి అందరూ కలిసి చేస్తున్నారు. ఇది లోన్లు కూడా కడుతున్నారంట పాపం చాలామంది. తన చేతికి చిక్కిన నకిలీ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ విషయం గురించి వెంటనే విచారణ చేయకుండా సూర్యాపేట సబ్ రిజిస్టర్ తేలిగ్గా తీసుకున్నారట. జరిగిన విషయం తెలుసుకున్న ఆదా ప్రతినిధి సబ్ రిజిస్ట్రార్ను ఫోన్లో సంప్రదించి వివరణ కోరగా వాళ్ళు ఒరిజినల్ ఇస్తామని చెప్పి తమ దగ్గర నుంచి జిరాక్స్ కాపీ తీసుకెళ్లి మళ్ళీ తిరిగి రాకపోవడంతో అనుమానం వచ్చి స్థానిక తిరుమలగిరి మండల తహసీల్దార్కు విషయం తెలియజేసినట్లుగా సబ్ రిజిస్ట్రార్ తెలిపారు. మరి సదరు వ్యక్తిపై అనుమానం వచ్చినప్పుడు ఎందుకు అతను గతంలో చేయించిన ఇతర Registration డాక్యుమెంట్ పరిశీలించలేదని రిజిస్ట్రార్ని అడిగితే ఆయన సమాధానం దాటేశారు. డాక్యుమెంట్ లేఖరిగా అవతారం ఎత్తిన మాజీ బైక్ మెకానిక్ ఇప్పటివరకు సూర్యాపేట జిల్లా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో చేయించిన సంబంధిత Registration డాక్యుమెంట్ అధికారులు పరిశీలన చేయిస్తే అనేక నకిలీ ధృవపత్రాలు బయటపడే అవకాశం ఉంది. అది ఈ ఎవడైతే ఈ మా బైక్ మెకానిక్ ఉన్నాడో వాడు ఇప్పటివరకు ఎన్ని రిజిస్ట్రేషన్లు చేయించాడో ఆ మొత్తం రిజిస్ట్రేషన్ల చిట్టా తీసి వాటి డాక్యుమెంట్స్ అన్ని పరిశీలించి అవి ఫేకో కాదు తెలిస్తే వాడు ఎవడో అసలు, వాడి వెనక ఎవరున్నారు, ఇప్పటివరకు ఎంతమంది చేయించారు, ఈ కథ మొత్తం బయటపడుతుంది. కానీ మరి చేసే చిత్తశుద్ధి ఉందా వీళ్ళకి అన్నది డౌట్ ఇక్కడ మనకి.
అదిగో ఈయన విచారణకు ఆదేశించాలి జిల్లా కలెక్టర్. గత ఏడాది జూన్ మాసంలో సూర్యాపేట జిల్లా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంపై ఏసీబీ అధికారులు దాడులు చేసి అవినీతి అధికారులను వలపన్ని పట్టుకున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం మళ్ళీ ఇదే పాత పద్ధతి కొనసాగుతుందని అందరికీ అనుమానం. ఆదాబుకు వచ్చిన సమాచారం అత్యంత విశ్వసనీయమైనది. గత కొంతకాలంగా ఇక్కడ జరుగుతున్న ఈ నకిలీ రిజిస్ట్రేషన్ల భాగోతం బయటికి వస్తే ఈ నకిలీ డాక్యుమెంట్లు తప్పుడు పద్ధతిలో కోట్ల రూపాయల లోన్లు ఇచ్చి ఆయా ప్రైవేట్ బ్యాంకులు, సంస్థల బండారం కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. జిల్లా కలెక్టర్ కాస్త చొరవ చూపి లోతైన విచారణకు ఆదేశిస్తే కోట్ల కుంభకోణం బయటికి రావటం ఖాయమని, భారీ స్కామ్ వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని సూర్యాపేట జిల్లా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం చుట్టూ ఉన్న అనేక మంది డాక్యుమెంట్ లేఖరులు అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం ఏం జరిగింది అంటే, కలెక్టర్ కనుక సీరియస్ తీసుకొని పర్ఫెక్ట్గా ఆయన అనుకోని విచారణకు ఆదేశిస్తే మాత్రం అందరి డొంక బయటపడుతుంది.